ఈ మధ్యన మనం వింటున్నటువంటిది ఎక్కువగా సోషల్ మీడియాలో ఈ అఘోరి వర్షిణీల పెళ్ళి ఈ మాట ఎక్కువగా వినపడుతుంది. ఎక్కడ చూసినా, ఏ ఛానల్లో చూసినా, ఎక్కడ చూసినా అదే, ఇది వశీకరణం జరిగింది అని అంటారు. అట్లా వశీకరణాలు ఈ రోజుల్లో ఉన్నాయా అని ఒక ప్రశ్న. ఇంకా రెండోది, అసలు ఆ అమ్మాయి చదువుకున్న అమ్మాయి, బీటెక్ చదువుకుందని చెప్తున్నారు. ఈ రోజుల్లో ఆడపిల్లలే చాలా తెలివితేటలుగా ఉంటున్నారు, ఆచితూచే అడుగు వేస్తున్నారు వారు. అందున ఆ అమ్మాయి చదువుకున్న అమ్మాయి, విద్యావంతురాలు. మరి ఆ ఎలా ఆ విధంగా ఆ అమ్మాయి చేసింది, ఆ తల్లిదండ్రులకి అంతటి బాధని కలిగించింది. వాళ్ళ తల్లిదండ్రుల వీడియో నేను ఒకటి చూశాను. చూస్తే ఆ తండ్రి ఒకటే ఏడుస్తున్నాడు, ఎంత బాధ అది. అంటే ఒక ఆడపిల్ల పుట్టింది అంటే మేము ఈ విధంగా ఇటువంటి వరుడికి ఇచ్చి మేము కన్యాదానం చెయ్యాలి అని కోటి ఆశలు ఉంటాయి కదా. అటువంటిది ఆ అమ్మాయి ఏదో ఒక మన సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి మేము ఆత్మాహుతి చేసుకుంటాము ఇట్లా కనుక మమ్మల్ని వెంబడించారంటే అని అంటుంది. అసలు మాటలు రావట్లేదు మిమ్మల్ని ఏ విధంగా అడగాలి అని అనేది కూడా.
యథార్థానికమ్మా, కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయ అంటారు. ఆడపిల్ల పుట్టినప్పుడే తల్లిదండ్రులు ఒక రకమైనటువంటి పరవశానికి లోనైపోతారట. లక్ష్మీదేవి పుట్టింది, ఈ అమ్మాయిని వెతుక్కుంటూ నారాయణుడు వస్తాడు, ఆ నారాయణుడు వచ్చి ఈ లక్ష్మీదేవిని చేయి పట్టుకు తీసుకెళ్తాడు అని అనుకుంటారట. ఎవడో అఘోరాగాడు వచ్చి ఎత్తుకుపోతాడని ఎవరో అనుకోరు కదా, లేపుకుపోతాడని.
దశ పూర్వేషాం దశాపరేషాం అని చెప్పి మధుపురంశానం
మత్వంశానాం మాతృవంశానాం, మత్వంశం మా వంశంలో మాతృవంశంలో కూడా అన్ని వంశాల్లోనూ కూడా పది ర పది తరాల ముందు పది తరాల వెనకాల వాళ్ళు కూడా ఉత్తమగతులు పొందుగాక అని మంత్రానికి అర్థం.
మాతృవంశం
పొరపాటు ఎక్కడ జరిగిందంటే ఒక విషయం చెప్తున్నాను వినండి. వీళ్ళు తాంత్రికులు, మంత్రగాళ్ళు లేదా అఘోరాలు అనగానే మన వాళ్ళు చేసే పొరపాటు అంటే వర్షిని వాళ్ళ కుటుంబం చేసినటువంటి పొరపాటు చెప్తున్నాను. వీళ్ళ దగ్గర శక్తులు ఉంటాయి, వీళ్ళతో మనం పూజ చేయించుకుని మనమే బాగుపడిపోతాం అని చెప్పి వాడిని లోపలికి రానిచ్చారు. వాడితో వీడియోలు చేశారు, రీల్స్ చేశారు, వాళ్ళ ఇంట్లో మనిషిగా కలిసిపోయాడు. కానీ వాడేం చేశాడు, అలా కలిసిపోయాడు, వాళ్ళ పిల్లని ఎత్తుకుపోయాడు, లెక్క పెట్టాడు అంతే.
తిన్నింటి వాసాలకు లెక్క పెట్టారు.
ఇప్పుడు పాముకి పాలు పోసి పెంచితే ఏమవుతుందమ్మా? ఇప్పుడు పిల్లి పిండం కోరుతుంది, కుక్క ఏమో ఇంటి శుభం కోరుతుందని శాస్త్రం. కుక్క అనుకుంటుందిట, నా యజమాని ఇంట్లో ఏదైనా పెళ్ళి అయితే బాగుండు, శుభకార్యం జరిగితే బాగుండు, చక్కగా అన్ని వంటలు చేస్తారా, వంటలు పడేస్తే ఆకుల్లోంచి తినచ్చు కదా, పెళ్ళి జరగాలని కోరుకుంటుంది. పిల్లి అనుకుంటుందంటే మా ఇంట్లో మా యజమాని ఇంట్లో ఎవరన్నా చస్తే బాగుండు, ఉట్టి మీదకి ఎక్కేసి పాలు తాగేసి, లేకపోతే ఇంట్లో ఎప్పుడు జనాలు వీళ్ళేందో ఎవరన్నా చస్తే ఆడావిలో ఉంటారు కదా అని పిండం కోరుకుంటుందట పిల్లి, శాస్త్రం చెప్తుందన్నమాట. అందుకని అలాగా ఒక దుర్మార్గుడిని మీరు ఇంట్లో ఒక రానిచ్చేటప్పుడు ఆలోచించుకోవాలి. వాడు దశమహావిద్యలని అవని ఇవన్నీ చేస్తా అని చెప్పి లోపలికి వచ్చినప్పుడు అంటే యాక్చువల్గా ఒకటి మనం గమనించాలమ్మా, ఈ మధ్యకాలంలో జనాలకి కరోనా తర్వాత ఆర్థికంగా చాలామంది దెబ్బతినేసి ఏదో ఒక రకంగా డబ్బులు సంపాదించాలి, ఏదో రకంగా వచ్చేయాలి అనేటప్పటికీ ఈ ఫేక్ ప్రమోషన్లు పెరిగిపోయాయి బాగా. ఈ ఫేక్ ప్రమోషన్, మాటల గారడీలు.
మాటల గారడి,
యథార్థానికి వశీకరణ అనేటువంటి పదం కూడా వాడకూడదమ్మా. ఎందుకంటే Indian drugs and magical remedies act nineteen fifty four ప్రకారం ఏదైనా ఒక వస్తువు, మ్యాజిక్ వస్తువుతో నేను రోగాన్ని తగ్గిస్తానని, మంత్రం వేసి రోగాన్ని తగ్గిస్తానని, లేదా ఏదైనా మంత్రంతో నీ అందాన్ని పెంచేస్తానని, లేదా ఏదైనా మంత్రంతో వశీకరణ చేస్తానని, లేదా ఏదైనా మంత్రం వేసేసి నేను జాతకం చేసి నీకు మొత్తం తీసేస్తాను, నీకు అనారోగ్యం తీసేస్తాను, నీకు ఐశ్వర్యం కలిగి, ఇలాంటి మాటలన్నీ కూడా చట్టరీత్యా నేరం. వీటికి ఆరు నెలల జైలు శిక్ష ఉంటుంది. అంటే ఎవడైతే వశీకరణ చేస్తానడో వాడికి వాడికి ప్రమోషన్ చేసేవాడికి కూడా పలానా రాజుగారు ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళండి, ఫోన్ చేస్తే కనుక మీకు ఆయన కష్టాలు తీరిపోతాయని చెప్పిన వాడికి కూడా ఆరు నెలల జైలు శిక్ష. యథార్థానికి ఈ చట్టం ఎవరు వాడలేదు ఇప్పటివరకు. ఫస్ట్ వాడేది నేనే అనుకుంటా, త్వరలో వాడబోతున్నాను. ఎవరైతే ఫేక్ ప్రమోషన్లు చేస్తున్నారో వశీకరణలకి వాళ్ళందరినీ లోపలికి తోయించిపోతుంది, అందులో డౌట్ ఏం లేదు. కాబట్టి ఈ వశీకరణ అనేటటువంటిది అసలు లేదమ్మా. ఎలా ఏముంది మరి వశీకరణ ఎందుకు అంటారు అంటే, అటవీ ప్రాంతాల్లో కొన్ని ఆకుపసర్లు వనమూలికలు ఉంటాయి. అది తెలుసున్నటువంటి వాళ్ళు ఏం చేస్తారు, వాటిని నూరి ఒక మందుగా తయారు చేస్తారు. ఇంత ఆకులో పెట్టిస్తారు. దాన్ని మనం చేతికి తీసుకుని మన చెమటతోటి కలిపి ఎవరికైతే అంటించామో వాళ్ళకి రెండు మూడు గంటల తర్వాత ఆ చేతికి అంటుకున్నటువంటిదే వాళ్ళ శరీరంలోకి వెళ్ళి వాళ్ళ శరీరంలో విపరీతమైన హార్మోన్ని పెంచేస్తుంది. ఈ విషయం నాకు తెలుసు, ఎందుకంటే ఒకడు నాకు తగిలాడు, వాడు చూపించాడు కూడా ఇలా ఉంటుంది ఇది. శరీరంలో కోరికల్ని పెంచేసి విపరీతమైనటువంటి దీని తాపాన్ని పెంచేస్తారు. దాంతో ఆ తాపం పెరిగే టైం ఎవరైతే ఎదుర్కొన్నా ఉన్నాడో వాడికి వశమై వాడికి ఇంక వశమైపోతుంది అమ్మ, ఇంక వాడి వాడి అలాగా ఈ అఘోరిగాడు చేసినటువంటి పని అదే.
ట్రాన్స్జెండర్
ట్రాన్స్జెండర్ విచిత్రం ఏంటయ్యా అంటే, ఇప్పుడేదో పట్టుకుని ఎక్కడికో కేదార్నాథ్ వెళ్ళి పట్టుకుంటా ఉంటున్నారు, కానీ నిన్న మొన్న మన కళ్ళ ముందే మన స్టూడియోలో తిరిగిన వాడే వాడు. బట్టలు లేకుండా తిరిగాడు, బట్టలు కట్టారు. మళ్ళీ నేను మీరు నా వీడియోలు చూస్తే కనుక రాధా మనోహర్ దాస్ గారు కూడా ఒక వీడియోలో చెప్తూ ఒక యాంకర్ గారు ఆయన అడిగారు. రాధా మనోహర్ గారు దాస్ గారు తెలుసు మహానుభావుడు, ఆయన హిందూ ధర్మం గురించి పెద్ద యుద్ధమే చేసేస్తున్నాడు.
తెలుసు తెలుసండి తెలుసండి
విచిత్రం ఏంటంటే మేము హిందూ ధర్మం కోసం నేను చేసే నేను సత్యభామ గారు, సత్యభామ అని ఒక గోవింద సేవ సత్యభామ తెలుసు కదా, మేమిద్దరం చేస్తున్నటువంటి యుద్ధం ఒక ఎత్తమ్మ.
తెలుసు, గోవింద సేవ తెలుసు.
సంతోష్ ఘనాపాటి గారు, తర్వాత ఏమో ఈయన ఇప్పుడు చెప్పాను కదా రాధా మనోహర్ దాస్ గారు, కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమారు, వీళ్ళందరూ, తర్వాత ఇంకొక ఆయన ఉన్నాడు కదా భరతవర్ష, భరతవర్ష, వీళ్ళందరూ చేసే యుద్ధం ఒక ఎత్తు.
మాకు మన ధర్మంలోంచే శత్రువులు ఉంటే వాళ్ళకి ఇతర మతాల నుంచి శత్రువులు పొరపాటు వాళ్ళు ఎంతగానో తెగిస్తారు. వాళ్ళు అంతటి యుద్ధం చేయడం అంటే మాటలు కాదు అసలు. కాబట్టి ఆయన
ఎందుకంటే నేను ఏదన్నా ఒకటి ఉన్నది విషయాన్ని పెడితే నాకే బోల్డు కామెంట్లు పెడతారు, అవి చెప్పలేము. కొన్ని కామెంట్స్ ఎంత పాజిటివ్గా పెడతారో అంత నెగిటివ్గా పెడుతూ ఉంటారు.
అవునమ్మా మన వాళ్ళే పెట్టేస్తారు, పెడతారు. అలానే మనం మన ధర్మంలోనే మనం ఇబ్బంది పడుతుంటే వాళ్ళు ఇతర ధర్మాలలో పొరపాట్లు కూడా వెలికి తీసి వాళ్ళు యుద్ధాలు చేసి ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు ఇందాక నేను చెప్పిన పేర్లు వాళ్ళు. కాబట్టి ఏంటంటే వీళ్ళు ప్రత్యేకించి ఈ రాధా మనోహర్ దాస్ గారు ఒక యాంకర్ గారు అడిగారు ఆయన్ని, ఏమంటే ఈయన గురించి ఏం చెప్తారు, మరి అఘోరీ గురించి ఏం మాట్లాడతారంటే ఆయన ఒకటే అమ్మా మీకు chirravuri garu తెలుసా అమ్మా అని అడిగాడు ఆయన. తెలుసండి. ఆయన పొద్దున ఒక వీడియో చేశారు చూసావా, ఎందుకు వాడి గురించి అంత ప్రమోషన్ చేసినారు, తీసుకెళ్ళి లోపలేకని ఒక మాట అన్నాడు ఆయన. ఎప్పుడు వాడు వచ్చిన రెండో రోజున అన్నా నేను, వాడు వచ్చిన ఫస్ట్ రోజునే అన్నా నేను, ఇలాంటి వాళ్ళ వాళ్ళు న్యూసెన్స్ పెంచుకోవడం తప్ప ఇంకేమీ లేదని చెప్పి. అలాగా ఆ రోజునే నేను చెప్పానమ్మా, ఇది పెద్ద న్యూసెన్సు, తీసుకెళ్ళి లోపలేయండి ఫస్ట్.
నిజంగా అఘోరీలు అలా ఉండరు కదా, వాళ్ళు దిక్కుల అంబరాలుగా కలిగి దిగంబరులుగా ఉంటారు, కనపడరు వాళ్ళు, సూక్ష్మయానులు కదా వాళ్ళు.
అసలు మనకు కనపడరు కదా, వాళ్ళు సూక్ష్మయానం చేస్తుంటారు, హాస్టల్ ట్రావెల్ చేస్తుంటారు.
సూక్ష్మయానం చేస్తారు.
అసలు ఇదంతా కూడా ఏమీ లేదమ్మా, మన మీడియా వాళ్ళు రెచ్చగొట్టి మన మీడియా వాళ్ళు వీళ్ళ వ్యూస్ కోసం వాళ్ళ వెంట పడితే వాడు ఏం చేయాలో తెలియక ఆయాచిత విత్తం వెళ్ళి జనాలు కాళ్ళ మీద పడడం, డబ్బులు చేతిలో పెట్టడం, వాడికి వాడు ఏదో అనుకున్నాడు. అలా చేసి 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 చివరికే చాలా న్యూసెన్స్ చేసి ఒక చక్కటి కుటుంబంలో ఉన్నటువంటి ఒక పిల్లని తీసుకుపోయి నానా భ్రష్టు పట్టింది. నాకు అర్థం కాని విషయం, మొన్న గుజరాత్ తీసుకెళ్ళిపోయాడు, మళ్ళీ తీసుకొచ్చి ఆ అమ్మాయిని ఇంట్లో పెట్టారు, మళ్ళీ ఎందుకు పంపించారు ఆ అమ్మాయిని బయట, నాకు అది అర్థం కావట్లేదు. ఒకసారి గుజరాత్ నుంచి తీసుకొచ్చారు అమ్మాయిని,
అవును, ఆ అమ్మాయి వెళ్ళిపోయింది.
ఇంట్లో పెట్టినప్పుడు ఇంట్లో ఉండాలి కదా, నలుగురు కాపలా ఉండాలి కదా, ఎందుకంటే ఆ యావలో ఉన్న వాళ్ళని ముందు డైవర్ట్ చేయాలి కదా. మళ్ళీ ఆ అమ్మాయి బయట,
అంటే ఆ అమ్మాయి ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ నేను ఇంకా మా పేరెంట్స్ని వదిలిపెట్టి వెళ్ళను అనేసరికి వీళ్ళకి భరోసా వచ్చి ఉండొచ్చేమో అని నాకు అనిపించింది ఆ వీడియో చూసిన తర్వాత.
ఇది మా అమ్మాయి కూడా మరి అంత చదువుకుని అంత బీటెక్ చేసిందంటే చదువుకుంది కదా ఈ జనరేషన్ అమ్మాయి, అసలు ఏంటో ఒక
అంటే భగవంతుడిని నమ్మాలి కానీ మనలాగా ఉండేటటువంటి సాటి మానవుడిని తీసుకొచ్చి అది ట్రాన్స్జెండర్ అసలు అబ్బాయో అమ్మాయో కూడా తెలియదు.
ఆ ట్రాన్స్జెండర్స్ అలా చెయ్యరమ్మా. ట్రాన్స్జెండర్ మీద నాకు చాలా గౌరవం ఉంది.
అది అవును వాళ్ళకి
నేను ఎప్పుడన్నా రోడ్డు మీద వెళ్తున్నాను అనుకోండి, ఎవరైనా ట్రాన్స్జెండర్ వస్తే నేను పిలిచి మరీ నేను ఇస్తా, వాళ్ళ ఆశీర్వచనం మంచిది మనకి,
అవును అవును అదే అనబోతున్నానండి. వాళ్ళ ఆశీర్వచనం ఉంటే మనలో మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఏదంటే కూడా అది కూడా పోతుందని చెప్తారు పెద్దవాళ్ళే చెప్తారు ఆ మాట మన పెద్దవాళ్ళు.
వాళ్ళు అర్ధనారీశ్వరులు. పోతుంది పోతుందమ్మా. నేను అదే నమ్ముతాను. ట్రాన్స్జెండర్స్ ఎక్కడన్నా నేను ట్రావెలింగ్లో ఉన్న ఏ ట్రాఫిక్ జామ్ ఆగాను అనుకోండి, ఎవరన్నా వస్తే పిలిచి పది రూపాయలు ఇస్తా నేను.
అవును అవును
ఎందుకంటే వాళ్ళు అర్ధనారీశ్వరులు వాళ్ళు.
అవును.
ఇలాగ ఇలాగ చిల్లర పనులు చేసేవాళ్ళు కాదు వాళ్ళు.
ఇట్లాంటి చేయరు, చేయరండి, ఇలాంటివి చేయరు వాళ్ళు.
వాళ్ళు చేయరు. అబ్బబ్బబ్బా, ఇది ఒక న్యూసెన్స్ అయిపోయిందమ్మా. దాని గురించి మనం ఎంత తగ్గించుకుని మాట్లాడుకుంటే అంత మంచిది అనిపిస్తూ ఉంటుంది.
కానీ అతని గురించి మనకు అనవసరం, ఆడపిల్ల జీవితం కదా అని అది కించిత్ బాధ కలుగుతూ ఉంటుంది.
బాధ కలిగింది నాకు, అదే అనిపిస్తూ ఉంటుంది. అయ్యో ఇదేంటి మన ఇంట్లో పిల్లలా ఉంది
అంత తెలివిగల అమ్మాయి, అంత చదువుకున్న అమ్మాయి ఈ విధంగా ఎలా వేసింది. ఇంకెవరు భవిష్యత్తులో ఇలాంటి మాయ మాటలకి లోబడి ఎవరిని పడితే వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి ఈ పూజలు చేస్తాము, ఆ పూజలు చేస్తాము, ఈ నోములు చేస్తాము, లేకపోతే కనుక ఈ క్షుద్ర పూజలు చేస్తాము, మీరు బాగుపడతారు, ఇలాంటివన్నీ కూడా నమ్మకంగా ఉంటారు.
అది.
మన
నమ్మకండి. ఇదే ఉదాహరణగా తీసుకోండి.
తీసుకో మన ప్రేక్ష రాని అని
అపరిచితులను ఇంట్లోకి రానివ్వకండి. మీకు తరతరాలుగా ఎవరైతే మీకు పురోహితులు మీకు పరిచయిస్తూ ఉన్న వాళ్ళని తప్ప ఎవరైనా దశ మహావిద్యలు చేస్తాం, వశీకరణలు చేస్తాం, తర్వాత ఏమో ఇంకోటి ఏదో చేసేస్తాం, అది చేసేస్తాం, తాంత్రికం చేస్తాం, కామాఖ్య పూజలు చేస్తామంటే వాళ్ళంతా బోగస్. ఆ పూజలన్నీ బోగస్, నమ్మకండి అంతే.
అంతేనండి, పూర్వపు నుంచి లేనటువంటిది.
లేదు మీరు కాదు మేము చేయించుకుంటామంటారా, అది మీ కర్మ అంతే. ఇంకా పనికిరాని దాని వెనకాల పరిగెడుతున్నారని అర్థం అంతేనమ్మా.
బుద్ధి బుద్ధిం కర్మానుసారిణి అంతే.
అంతే అంతేనమ్మా.